మనుషుల జీవితంలో ఎప్పుడు ఆరంభం అవుతున్నది అంటే ఈ లోకం విడిచిన తరువాత ప్రియులారా, ఆ జరిగేదంతా కూడాను నిత్యత్వంలో మనుషులు గడపవలసినదే. అది పరలోకమా పాతాళమా అనేది ఈ భూమి మీద మనుషులు ఉండగానే అతడు సత్యాన్ని గ్రహించాలి. సత్యాన్ని గ్రహించినటువంటి వాడై సర్వమానవాళి ఎడల దేవుడు కలిగి ఉన్నటువంటి తన సంకల్పం అంతటిని మనుషుడు గుర్తించినట్లయితే ఇక్కడ మనుషులందరి ఎడల దేవుడు ఎలాంటి మనసు కలిగి ఉన్నాడో మనుషునికి అర్థం అవుతుంది. మత్తయి సువార్త 18వ అధ్యాయం 14 వచనంలో, ఈ చిన్నవారిలో ఎవరు నశించుట మీ పరలోకమందున మీ తండ్రి చిత్తము కాదు అని రాయబడి ఉంది. అంటే మనుషులందరూ కూడాను దేవుని యొక్క మాటను విని ఆయన ద్వారా వచ్చేటువంటి ప్రతి ఈవిని మనుషుడు పొందాలనేదే దేవుని కోరిక అయి ఉన్నట్లుగా చూస్తాం.